ఏం లేనోనికి ఏతులు ఎక్కువ, అంగి లేనోనికి అగడెక్కువ అన్నట్టే ఉన్నది పోరి కథ. ఓ దిక్కు జనాలను ఆగం చేసుకుంటా దాన్ని దాచి పెట్టనీకే మనుషులను దింపుతున్నారు. చెప్పేటోనికి లేకపోయినా తప్పుడు పని చేసేటోనికన్నా ఉండాలి కదా.
మన దగ్గర మ్యాటర్ లేనప్పుడే ప్రచారం పీక్స్ లో ఉండాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ సార్ చేసేది ఇట్లనే ఉంది. సీఎం కుర్చీలో కూర్చొని పది నెలలైనా ఇప్పటిదాకా రాష్ట్రానికి జనాలకు చేసింది ఏమైనా ఉన్నదంటే గుండు సున్నానే. ఎప్పటికప్పుడు టీవీలోళ్లకు పేపరోళ్లకు ఇషారా చేసుకుంటా డబ్బులు కొట్టించుకున్నాడు తప్ప ఏం లేదంటున్నారు జనాలు. ఇప్పుడు హైడ్రా కమిషన్ అని చెప్పి పేదోళ్ళ ఇండ్ల మీదకి జేసీబీలు తోలుతున్నాడు. కన్న కష్టం చేసి కట్టుకున్న ఇండ్ల మీదకి వస్తే ఊకుంటారా? గల్లీలల్లా బస్తీలలో ఉండే జనాలు గయ్యమని ఎగబడ్డరు.
గవర్నమెంట్ మారితే ప్రతి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ మారినా మేము పేద ప్రజలైనా దొరికేది. మరి వాళ్ళు అన్నది గులగొట్టడేమే, వాళ్ళు అన్నది పొయ్యి నదిలోనే కట్టుకున్నాడు కదా, అది ఎందుకు గులగొట్టుకోడు? అధికార మదం అనేది తన అహంకారమే. పోయే కాలం వచ్చింది కాబట్టి ఇటువంటి చర్యలను చేస్తున్నాడు.
డబల్ బెడ్రూమ్లు వద్దు, మాకు ఏమీ వద్దు, వాడినే ఉంచుకోమను. మా.
చూసిరు కదా జనాలు ఎట్లా తిడుతున్నారో. ఒకప్పుడు రేవంత్ వారు ప్రతిపక్ష నాయకుల మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడిండు కదా. ఇప్పుడు ఇండ్లు పోతున్న పేదోళ్ళు సుతం రేవంత్ సారు భాషకు తగ్గట్టే గట్టిగానే ఇచ్చి పడేస్తున్నారు. ఇంకో దిక్కు కాంగ్రెస్ సర్కార్ మీద, కాంగ్రెస్ పార్టీ మీద మస్తు కోపం అవుతున్నారు. రేపు రేపు పార్టీకి ఇది పెద్ద దెబ్బనే అయ్యేటట్టున్నది అనుకున్నాడు రేవంతం గారు. తను కొనుగోలు చేసిన కనుగోలును రంగంలోకి దింపిండు. జనాలు తిడుతున్న వీడియోలు, రేవంతం గారు ఏడ పడితే ఆడ ఎట్లా పడితే అట్లా మాట్లాడిన వీడియోలు కూడా కాంగ్రెస్ పార్టీకి మస్తు డ్యామేజ్ చేస్తున్నాయి. వాటిని ఎట్లనన్నా చేసి కంట్రోల్ చేయాలి. లేకపోతే రేపటెల్లుండొచ్చే గ్రామ పంచాయతీ ఓట్లు, పట్నంలో వచ్చే మున్సిపాలిటీ ఓట్లల్లా గట్టి దెబ్బనే పడుతుంది. ఎట్లనన్నా చేసి జనాలను మర్పియాలి. పది నెలల సంధి ఖరాబైన పేరును మసి ఊసి మారేడు కాయ చేయాలని ప్లానింగ్ చేసిర్రు. అందుకే అబద్ధాలను, చెయ్యని పనులను సుతం ఓ మస్తు చేసామని చెప్పుకునేటందుకు వీడియోలు చేయాలని ప్లానింగ్ చేసిర్రు. కొత్తగా మూడు వందల మందిని ఈ పనంతా చేయనికే కూలికి పెట్టుకున్నారట. మాదాపూర్ దిక్కున్న మైండ్ స్పేస్ కాడ పెద్ద ఆఫీసే తెరిచిరట. ఏడేడనైతే హైడ్రా పోయి ఆగం చేసిందో ఆయా ఏరియాలల్లా సునీల్ కనుగోలు మనుషులు పోయి అబద్ధాలను వీడియో తీసుకొచ్చి సోషల్ మీడియాలకు ఎక్కిస్తారన్నట్టు. రోజుకు ఒక్కొక్కరు తక్కువలో తక్కువ మూడు నాలుగు వీడియోలన్నా చేయాలని హుకుం చేసిరట రేవంతం వారు. ఇందుకు ఒక్కొక్కరికి నెలకు యాభై వేల కాంచెల్లి లక్ష రూపాయల దాకా ఇస్తున్నారట. చూసి రానుల్లా ఇయాల రేపు ఎట్లున్నదో. ఏం చేయకున్నా చేసిన మనిషి చెప్పుకోనిక సుతం కోట్లకు కోట్లు ఖర్చు పెట్టి మనుషులను పెట్టి పని చేపిస్తున్నారు. గీ ప్రచారాల మీదున్న బుద్ధి జనాలకు మేలు చేసే దాని మీద పెడితే ఏమవంటున్నారు జనాలు.